హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే మనకి మగ్గం వర్క్ బ్లౌజులు కట్ చేసుకుని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో వీడియోని అయితే పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఏంటంటే మనకి నెక్కల ప్రకారంగా తీసుకోవాలి కాబట్టి ఒకసారి చూసుకోండి. లైనింగ్ పెట్టుకుని మీకు కరెక్ట్గా సరిపోయిందా నెక్ లేదా వైడ్ ఎక్కువ ఉందా చూసుకుని వాటిని మనం తగ్గించుకోవాలి కదా. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్కువైంది నాకు, కింద అయితే సరిపోయిందండి వైడు. ఇంకొకటి ఏంటంటే మనం పాదం కూడా పూసల వరకు వచ్చే వాటికైతే పాదం మార్చుకోవాలండి. సింగిల్ పాదం ఖచ్చితంగా వాడాలి. లేదా మనకి నార్మల్ వర్క్ అనుకోండి, డబల్ పాదం మీద జరుపుకుని వేసేసుకోవచ్చు. దీనికైతే కంపల్సరీ మీరు టోన్స్కి పూసల వర్క్ ఉన్న వాటికి మార్చుకోండి, లేదా మీకే ఇబ్బంది అయిపోద్ది, సూదత్మానం పాడైపోతుంది అనమాట. చూడండి ఒకసారి ఫస్ట్ మనకు సరిపోయిందో చూసుకుని మనం జాయింట్ చేసుకోవడం. ఫస్ట్ షోల్డర్ దగ్గర మీరు జాయింట్ చేసుకున్నారంటే మీకు క్లాత్ అనేది ఎటు ఎక్కువ తక్కువ కాకుండా సాగకుండా ఉంటుందండి. కింద మనకి నడుం భాగంలో కూడా క్లాత్ సరిపోతుంది. ఎందుకంటే మనకి రెడీమేడ్ వర్క్లో వచ్చే బ్లౌజులు అయితే చాలా కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంటాయండి. పక్క పక్కనే వర్క్లు వచ్చేసి క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వదు. అందుకని చూసి ఇలా ఒకసారి మీకు ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నెక్కలు కూడా కరెక్ట్గా రావండి రెడీమేడ్లో తీసుకునేవి అయితే. అందుకనేసి ఒకసారి చూసుకుని వేసుకోండి. మరి ఈ బ్లౌజ్ అయితే నాకు కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ కాదండి ఇది. ఏంటంటే ఒక అమ్మాయి టైలరింగ్ చేసుకునే అమ్మాయి కొత్తగా నేర్చుకుంటుంది అనమాట. ఆ అమ్మాయి ఏం చేసిందంటే తన బ్లౌజే ఇలాగా స్టిచ్చింగ్ చేసుకోవడానికని బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు నెక్కలు అనేవి తీసేసిందంటండి. నెక్కలు తీసేయడం వల్ల ఈ పొరపాటు జరిగింది. ఏంటంటే పాడైపోయింది, ఇంకా కుట్టడానికి సెట్ కాకుండా అయిపోతే నా దగ్గర కట్టుకొచ్చి అక్క ఇది పాడు చేసేసుకున్నాను, నువ్వు సరి చేయగలవా అనేసి అడిగిందండి. ఏంటంటే తను కట్ చేసిన పీసులు అయితే పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి నేను మరలా కట్ చేశానండి. ఎందుకంటే మనకి నెక్కలు కట్ చేసుకుని బ్లౌజు మగ్గం వర్క్ బ్లౌజు స్టిచ్చింగ్ చేసామంటే అసలు సెట్ చేయలేమండి, చాలా ఇబ్బంది అయిపోద్ది. అందుకనేసి నెక్కలు అనేవి తీయకండి, ఫ్రంట్ బ్యాక్ కూడా తీయకూడదు, చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి కాబట్టి చూడండి ఫస్ట్ ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్కలు తీయకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా అందంగా వస్తుందండి బ్లౌజు. నేనైతే ఇంకా తప్పనిసరి అమ్మాయిది ఒప్పుకున్నాను, తెలిసిన అమ్మాయి కాబట్టి. నాకు నెక్కలు తిప్పేసి ఇవ్వక్క, కానీ నేను మిగతాది నేను కుట్టేసుకుంటానంది. అందుకనేసి మీ వీడియో కూడా పెడితే బాగుంటుంది కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళకనేసి నేనైతే వీడియో చేస్తున్నానండి. మర్చిపోకుండా చూసేయండి మరి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థమయ్యేలాగా. చూడండి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా, ఎంత బాగా వచ్చిందో. ఏంటంటే మనకి ఇలా పై కుట్టు వేసుకున్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఏంటంటే మన ఈ పూసలు అనేవి ఉన్నాయి కదా, అవి సూది మాత్రం పూసల మీద పడ్డదంటే సూది పాయింట్ పోతుందండి. అలాగే పూసలు అనేవి పగిలిపోయి చిట్లు పోతాయి అనమాట. అసలు బ్లౌజ్ అనేది పాడైపోద్ది. చాలా జాగ్రత్తగా చక్కగా నొక్కి పట్టుకుంటా మీరు వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి నెక్ అనేది ఎంత అందంగా వచ్చిందో. బ్యాక్ పార్ట్ చూసారా, ఎక్కడైనా మీకు క్లాత్ అనేది కనిపించట్లేదు కదా, లైనింగ్ కానీ ఏదిని. ఫ్రంట్ భాగానికి వస్తే మనం ఇది పక్క పక్కనే వర్క్ వచ్చేసింది కాబట్టి ఫ్రంట్ భాగానికి అయితే క్లాత్ అనేది కరెక్ట్గా లేదు. ఒకసారి మీకు పెట్టి చూపిస్తాను. చూసారు కదా, అక్కడ ముక్క అయితే లేదు, అక్కడ మనం జాయింట్ చేసుకోవచ్చు. నెక్కలు తీసేటప్పుడు మనం ఇలా నెక్కి ఈల్ మార్క్ అనేది మార్కింగ్ పెట్టుకోండి, కటింగ్ చేయకుండా మీకు ఆనమాలు కనపడడానికి అనమాట. ఇలా పైన పెట్టుకుని చూసుకోండి, మనకు నెక్ ఎంతైతే ఉందో మనం తీసుకునే నెక్ని బట్టి చేసుకోవాలండి. వాళ్ళు ఎంత ఇచ్చారనేది అంత నెక్ పెట్టేసామంటే వైడ్ ఎక్కువ ఉంటుంది, డీప్ ఉంటుంది. అందుకనేసి చూసి చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు ఈ నెక్ అయితే 7 ఇంచెస్ అండి. 7 ఇంచెస్ కరెక్ట్గా వచ్చేలాగా నేను చేసుకున్నాను. చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే నాకు నెక్ తిప్పేటప్పుడు కొంచెం దూరం అయిందనమాట కుట్టు. మళ్ళీ నేను ఇంకా కొంచెం దగ్గరికి వేసుకుంటున్నాను అనమాట. ఒకటికి 2 సార్లు మనం చూసుకుని వేసుకున్నామంటే ఇలాంటి పొరపాట్లు అసలు జరగవండి. అందుకనేసి జాగ్రత్తగా కుట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే నా దగ్గరికి వస్తాయండి బ్లౌజులు ఇలాంటివి కుట్టేసినవి, వర్క్ బ్లౌజులు కానివ్వండి, ఏదైనా కొంచెం డిజైన్ వచ్చిన బ్లౌజులు కానీ, వాటికి నెక్కలు ఏం చేస్తారంటే ఇలా తిప్పకుండా మామూలుగా లైనింగ్ అతికేసి పైన పైపింగ్ అని లేదా లేస్ అని వేసేస్తూ ఉంటారు. అలా వేసుకున్నారంటే వర్క్ బ్లౌజ్కి ఇంకా అందమే ఉంటుందండి, బాగోదు కదా అసలు. అందుకనేసి యూట్యూబ్లో చాలామంది వీడియోస్ పెడుతున్నారు, చూసి ట్రై చేయండి అంతే తప్ప పాడు చేసుకోకండి బ్లౌజ్ని. చూసారు కదా ఎంత అందంగా నెక్ అయితే వచ్చిందో, మీకు చూపిస్తాను చూడండి. పై కుట్టు వేసిన తర్వాత కరెక్ట్ కొలత వచ్చేసింది నాకైతే. సింగిల్ పాదం కూడా మనకి రెండు వైపులో ఉండే పాదాలు వస్తాయండి. మీకు ఎటువైపు వీలు ఉంటే అది పెట్టుకోవచ్చు, ఏం కాదు. మీకు చెయ్యి ఎటు వాళ్ళు ఉందో దాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, కరెక్ట్గా 7 ఇంచెస్ వచ్చేసిందండి నాకు.
ఇంకొకటి ఏంటంటే నేను పైన పూసలు అనేవి పై కొంచెం కిందకి నెక్ జరుపుకుని కుట్టు వేసుకున్నాను కదా, అక్కడికి పూసలు తీసేసుకుని నీట్గా సూది పెట్టి, చేతి పని సూది పెట్టి మీరు కుట్టుకున్నారంటే పూసలు అనేవి ఒకటికొకటి రాకుండా అక్కడితో ఆగిపోతాయి. లేదంటే కట్ చేసిన వెంటనే మనం అలా ఉంచేసామనుకోండి, ఒక్క పూసను బట్టి ఆ లేస్ లాగామంటే దారం మొత్తం వచ్చేస్తాయి అనమాట. దాన్ని చూసుకుని మీరు కుట్టుకోండి. అక్కడ నేను కుట్టుకున్నాను, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అక్కడ కుట్టు వేసేసాను విడిపోకుండా. ఇంకా హ్యాండ్ విషయానికి వస్తే మనకి హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నప్పుడు ఇలా లైనింగ్ని మిడిల్లో చిన్న టక్ పెట్టుకోండి. అలాగే మీకు ఒరిజినల్ క్లాత్ మీద కూడా చూసుకుని రూటు, ఫ్లవర్ రూట్ చూసుకుని మార్కింగ్ అయితే డ్రా చేసుకుని అప్పుడు మీరు లైనింగ్ పెట్టుకుని అతుక్కున్నారంటే చాలా బాగా వస్తుందండి. ఏంటంటే హ్యాండ్ మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ కాకుండా డిజైన్ అయితే చాలా అందంగా వస్తుంది. అందుకనేసి చూసి వేసుకోండి. ఫస్ట్ మనకి పాదం వరుసలో కుట్టు అనేది ఖచ్చితంగా వేసుకోండి. పక్క నుంచి వేసేసారనుకోండి అస్సలు సెట్ కాదు. అందుకనేసి పాదం వరుసలో ఎక్స్ట్రా ఖర్చుకి వేసుకోండి. అప్పుడు మనం పాదం ప్రకారం వేసుకోవాలన్నమాట, నెక్ ప్రకారం. చూసారు కదా, నేను పాదం ఇంచులో దూరంగా వేసాను. ఇప్పుడు ఉల్టా చేసి పక్క నుంచి వేసాను అనమాట. చాలా అందంగా వస్తుందండి బ్లౌజు. మీరు కూడా ట్రై చేయండి. మరి మీ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయట్లేదు, ఉంచేస్తున్నాను అనమాట. దాంతో మనకి ఏ ఇబ్బంది లేదని. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు మనం హ్యాండ్ కలుపుకునేటప్పుడు ఇలా మిడిల్ నుండి మీరు జాయింట్ చేసుకున్నారంటే మీకు ఎక్కడ కూడా ముడత అనేది కానీ లూజ్ అనేది కానీ రాదండి. ఏంటంటే మీకు ముందు వీడియోలో కూడా పెట్టాను నేను ఇలాంటివి హ్యాండ్ గురించి. ఇలా ఫస్ట్ నుంచి మీరు లాస్ట్ వరకు స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చారంటే ఖచ్చితంగా ముడత వస్తుంది, లూజ్ వచ్చేస్తుంది అనమాట. అస్సలు బాగోదు. ఇలాగే వేసుకోండి, బాగుంటుందండి. మీకు హ్యాండ్ చూపిస్తాను చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఐరన్ కూడా చేయనవసరం లేదు ఇలా చేసుకుంటే. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దండి.